అమెరికా దేశమంతా నేడు కృతజ్ఞతా భావాలతో, కుటుంబ విందులతో, ఆనందంతో నిండిపోయింది. చల్లని గాలులు, ఆకాశంలో ఎగురుతున్న భారీ బెలూన్లు, వైట్ హౌస్లో ట్రంప్ హాస్యం. Thanksgiving Day two thousand twenty five America చరిత్రలోని అత్యంత రంగురంగుల రోజుగా నిలిచిపోయింది. సెంట్రల్ పార్క్ వెస్ట్ నుంచి ప్రారంభమైన పరేడ్ రెండు పాయింట్ ఐదు మైళ్ళ మార్గంలో సిక్స్త్ అవెన్యూ మీదుగా హెరాల్డ్ స్క్వేర్ వరకు సాగింది. చలి, వేగంతో వీచిన గాలులు ఉన్నప్పటికీ లక్షలాది మంది ప్రేక్షకులు వీధులను నింపేశారు. ఈ ఏడాది కొత్తగా వచ్చిన భారీ బెలూన్లు Buzz Lightyear, Super Mario, Pacman, Pop Mart sponsor చేసిన ఇరవై ఎనిమిది కళాత్మక ఫ్లోట్లు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. వికెడ్ స్టార్ సింథియా ఎరివో ఓపెనింగ్ ప్రదర్శనతో శ్రీకారం చుట్టగా లైనే విల్సన్, సియారా వంటి ఇరవై ఎనిమిది మంది కళాకారులు పాడారు. పదకొండు మార్చింగ్ బ్యాండ్లు, ముప్పై మూడు క్లౌడ్ గ్రూపులు, ఐదు వేలకు పైగా వాలంటీర్లతో పరేడ్ పూర్తిస్థాయి వైభవంగా సాగింది. రోజ్ గార్డెన్లో జరిగిన నేషనల్ టర్కీ పార్డన్ కార్యక్రమంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నార్త్ కరోలినా నుంచి వచ్చిన గాబుల్ వాడుల్ టర్కీలకు క్షమాభిక్ష ప్రకటించారు. స్టోర్ డిస్కౌంట్స్ వల్ల టర్కీ ధరలు గత ఏడాది తక్కువగా ఉండటంతో కుటుంబ విందులు మరింత ఘనసాగాయి.